గల్లీలోకి ఎందుకు పోయినావు నువ్వు సైకిల్ తీసుకొని? చెప్పు.
తొక్కాల.
ఎవరు ఎవరికి చెప్పకుండా పోయినావు? ఎవరైనా ఎత్తుకుపోతే?
ఆడ మా ఫ్రెండ్స్ అందరు ఉండే,
ఎవరున్నారు?
మా ఫ్రెండ్స్ ఉండే,
మరి ఫ్రెండ్స్ ఉంటే చెప్పిపోవాలి కదా.
మా మా ఫ్రెండ్తో ఆడుకుంటుంటే మళ్ళీ తర్వాత టూ ఒక రౌండ్ సైకిల్తో ఒక రౌండ్ తిరిగి వచ్చి మళ్ళీ వచ్చింటి, నీళ్ళు తాగింటి. చూస్తే ఎవ్వరు లేవకుండా సర్లే అని ఒక రౌండ్ తిరిగి వచ్చి మళ్ళీ వస్తే అక్క లేచుండే.
ఆహా, నువ్వు స్కూల్ ఉంటేనేమో ఉదయం లేవు, స్కూల్ లేకుంటే అంత ఉదయం లేచి సైకిల్ తీసుకుని పోవాల్సిన అవసరం ఏముండే?
స్కూల్ ఉంటే టెన్షన్ ఉంటుంది, రాత్రి అంతా వండుకొని పొద్దునంతా వండుకుంటా.
ఉమ్, ఉమ్,
స్కూల్ లేకపోతే టెన్షన్ లేకపోతుంది, అందుకే.
ఉమ్. అక్క కన్నా చెప్పాలి కదా.
అన్నా
అక్క కన్నా చెప్పాలి కదా.
అక్కక అక్క నేను నేను లాస్ట్కి ఇంక వచ్చినాక చాలా ఆట అనుకున్నప్పుడు అక్క లేచింది.
ఉమ్, ఉమ్హు. మరి నాకన్నా చెప్పాలి కదా.
నువ్వు పండుకుని ఎప్పుడు స్కూల్లో స్కూల్లో తొందరగా పోతావు కదా, ఈసారి పండుకుంటావు అనేసి వదిలిపెట్టేసిన.
మళ్ళీ డాడీ కన్నా చెప్పాలి కదా.
డాడీ బి పండుకుంటుండే.
మరి అంతమంది నిద్రపోతే నీకు లేచి బయటికి పోయి సైకిల్ తొక్కాల్సిన పనేముండే?
నాకు తొక్కాలనిపించిందే.
లేచినాక మేము లేచినాక తొక్కొచ్చు కదా.
నువ్వు అమ్మ లేస్తుంది లేస్తుంది చాలాసేపు వెయిట్ చేసిన. ఇంకా అమ్మ స్కూల్ కాడ ఇట్లా తొందరగా పోతుంది కదా, అట్లనే నిన్న జెండాదో ఏమో ఉండే కదా, అట్లనే అమ్మ తొందరగా పోయింది కదా, ఇప్పుడు నిద్ర లేదేమో పండుకొని ఇంకా అమ్మ లేవదని ఆడుకోనికే పోయినా.
మరి నాన్న నాన్న లేపొచ్చు కదా.
నాన్న పండుకుంటారు, నాన్నకు చాలా టెన్షన్ ఉంటుంది ఊళ్ళో.
ఉమ్. అట్లా పోతే నిన్ను ఎవరైనా ఎత్తుకపోతే?
ఎవ్వరు ఎత్తుకుపోయి చాలా మంది పిల్లలు ఉన్నారు.
అంతమంది పిల్లలు ఇంత పొద్దున్న లేచిరా
వాళ్ళ పేరెంట్స్ ఎవ్వరు లేరు లేరు అమ్మ ది దివిజ మా ఫ్రెండ్ వాళ్ళ ఒక్క వాళ్ళ మమ్మీ డాడీ ఒక్కటి లేచిండు అంతే.
స్కూల్?